ఒకే గుడిలో ఏడుగురు అమ్మవార్లు. ఇది కేవలం దేవాలయం మాత్రమే కాదండి, శక్తి రూపాల సమాహారం. ప్రతి అమ్మవారు ఒక ప్రత్యేకమైన తత్వాన్ని, ఒక జీవన సందేశాన్ని అందిస్తుంది. హలో అండి, welcome back to our channel. చూసారా అండి ఎంత విశాలమైన ప్రాంగణము. నేను కూడా మొదటిసారి రావడం ఈ గుడికి. ఎంత విశాలంగా ఉందంటే అమ్మవారు గుడిలు ఇంత విశాలమైనవి నేను చాలా తక్కువే చూశానండి. తర్వాత ఏడుగురు అమ్మవార్లు ఒకే దగ్గర ఉండడం కూడా నేను ఎప్పుడూ చూడలేదు. ఇగోండి, ఈ అమ్మవారి పేరు ఎర్నిమాంబ అండి. గ్రామ దేవతలండి. ఆషాఢ మాసంలో దర్శించుకోవడం నిజంగా అదృష్టంగానే భావిస్తున్నాను. ఈవేళ శుక్రవారం అని చెప్పేసి మీకు షేర్ చేస్తున్నాను అనమాట. తర్వాత ఈవిడ ఇంకో అమ్మవారు భూలోకమ్మ. చూడండి, ఈ అమ్మవారు అసలు ప్రతి ఒక్క విగ్రహం కూడా నూకమ్మ నూకమాంబ జీవకళ ఉట్టి పడుతుందండి. అసలు ఎంత చక్కగా కూర్చున్నారంటే అమ్మవార్లు. ప్రతి ఒక్క అమ్మవారి దగ్గర కూడా ముందు కుంకుమ పెట్టారు. ఆ కుంకుమను కూడా నేనైతే ప్రతి ఒక్క అమ్మవారి దగ్గరికి వెళ్ళి పక్కనే కదండి, అలాగే నేను ఇంకా పెట్టుకున్నాను. ఇక్కడేమో ఇత్తడి విగ్రహాలు ఉన్నాయండి, అయ్యప్ప స్వామివి అవి. ఈవిడ దుర్గమాంబ అండి. చూడండి, ఏదో మనల్ని అలా చూస్తున్నట్టేనండి. జీవకళ అయితే ఉట్టిపడు. మేము అవన్నీ చూసుకొని గంట కొట్టిన వెంటనే పంతులు గారు ఉన్నారనమాట, ఆయన వచ్చారు. పంతులు గారు కూడా చాలా చక్కగా మాట్లాడారండి. గుడి కోసం అన్ని విషయాలు కూడా చెప్పారు. నేను ఆ క్లిప్పింగ్స్ కూడా యాడ్ చేశాను, చూడండి. మనకి కొన్ని గుళ్ళకి వెళ్ళేటప్పుడు పంతులు గారు కూడా రెస్పాన్స్ రెస్పాన్స్ బాగుంటేనే మనకు ఆ గుడికి వెళ్ళాలనిపిస్తుందండి. ఎందుకంటే మనకి చెప్తారు చూడండి, దేవుడు వరం ఇచ్చిన దేవుడు అనుగ్రహించిన పూజారి వరం ఇవ్వలేదని చెప్తారు. అంటే మనకి మనకి దేవుడికి అనుసంధానకర్త పూజారేనండి. పూజారి ఎక్కడైతే చక్కగా మాట్లాడుతూ గౌరవంగా ఉంటారో ఆ గుడికి పదే పది సార్లు వెళ్ళాలనిపిస్తుందండి. కావాలంటే గమనించండి. ఇక్కడ చూడండి, ఐదుగురు అమ్మవార్ల గుళ్ళు విడివిడిగా ఉన్నాయన్నమాట. ఈ గుడి కోసం మొత్తం పంతులు గారు చెప్పారండి. నా నోటితో కన్నా ఆయన నోటితోనే మీరు వింటారని చెప్పేసి ఆ క్లిప్పింగ్స్ కూడా పెట్టాను. అలా చూస్తూ ఉండండి. నేనైతే అలా గుడి మొత్తం తిరిగేశానండి. వెళ్ళి కాసేపు అలాగే ఇంకా కూర్చున్నాను అనమాట అమ్మవారిని చూసుకుంటూ. చాలా ప్రశాంతంగా ఉందన్నమాట. ఆ విశాలమైన ప్రాంగణంలో ఎటువంటి డిస్టర్బెన్స్ లేదు. ఎక్కువ జనాలు ఓ జనాలు వచ్చి పడిపోలేదన్నమాట. నేను మరి వెళ్ళిన టైం అలాంటిదో మరేంటో, సాయంత్రం వెళ్ళానమాట. చాలా హాయిగా అనిపించింది, మనసుకి చాలా ప్రశాంతంగా అనిపించిందండి. అమ్మవార్లు రూపాలు చూస్తుంటే ఇంకొంచెం శక్తి వచ్చినట్టుగా అనిపించింది. చాలా బాగుంది.
ఇంకా అలా కాసేపు కూర్చొని చక్కగా దండం పెట్టుకొని ఇంకా బయలుదేరదాము అన్న టైంలో పంతులు గారికి ఒకసారి ఈ గుడి కోసం కొన్ని విషయాలు విశేషాలు అడగాలనిపించింది అనమాట. దానికోసమని మళ్ళీ పంతులు గారి దగ్గరికి వెళ్ళాను.
ఆహా!
పోలమమ్మ, దుర్గమ్మ, నూకాలమ్మ, దూడోకమ్మ, ఎర్రమ్మ, సత్తమ్మ, దండగారమ్మ, ఏడు అమ్మ నవరాత్రులు.
ఆ! ఓహో!
ప్రతి సంవత్సరం పండుగ అవుతుంది వైశాఖ మాసంలో.
వైశాఖ మాసంలో.
ప్రతి సంవత్సరం
కొత్తగా కట్టారంటారా?
కొద్దిగా పది పది పదిహేను సంవత్సరాలు అవుతుందండి.
ఆహా! నేను చూడడం కొత్తయితే.
ఆ.
ఆహా! బావుంది.
పాత గుడి చిన్న మూల విరాట్ లోపల పురాతన విగ్రహాలు అన్నీ.
ఆహా!
ముందు చిన్న గుళ్ళు ఉండేవి, వెనక్కి పెంచారు మరి పెద్ద గుళ్ళు చేశారు.
వెనక పెద్ద గుడి చేశారు. ఇప్పుడు ఈ చీరలవి కట్టారు ఇక్కడ.
ఇక్కడ భక్తులు చీరలు అలంకరణ చేసామని అమ్మవాళ్ళకి.
ఆ! ఓహో!
మంచిగా అమ్మవారు శ్రద్ధగా అవ్వాలి కదా, అమ్మవారి కడితే బాగోదు కాబట్టి ఈ విధంగా అలంకరణ చేసుకున్నాం అమ్మవారిని.
అవునవును. ఓహో! సప్త మాతృకలు.
అత్త మాత్రం ఏడు అమ్మవారు
అమ్మవార్లు. కాదు ఇప్పుడు మరి అవతల అవును.
సత్యమ్మ జమ్మనారమ్మ
చూసొచ్చాను ఇప్పుడు.
అదే అంటే ఇది కట్టాక అది చోటు చాలక ఇక్కడ పెట్టాము.
అంటే ఓహో!
ఇంకా ఇక్కడ కట్టాలని అడిషన్ ఇక్కడ
అదే. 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 ఆహా! ఓకే. బావుంది. చాలా బావుంది.
ఏడు అమ్మవార్లకి
నేను ఇక్కడ ఎంతమంది అమ్మవార్లు ఎక్కడ ఒక దగ్గర చూడలే నేను.
ఓకే.
ముగ్గురిని చూశాను గానీ అటు సైడు.
ఇది ఏడమ్మవారు ఉన్న విశేషం అండి.
ఏడు అమ్మవార్లకి రెండు వారాల పండుగ అండి. ఒక్కొక్క రోజు ఒక్కొక్క అమ్మవారికి పండుగ అవుతుంది.
వైశాఖ మాసంలో. ఇక్కడ పెద్ద పండగ అవుద్ది అయితే.
ఇది మంగళవారం పండుగ అవుతుంది.
అమ్మవారి దయ వల్ల సరే పిలుస్తే మళ్ళీ రావాలి.
ఇంక ఏడు అమ్మవార్లు కాక పైన ఒక అమ్మవారు ఉంది ఆ రోడ్లో.
ఆ బీచ్ ఒకటి ఉంది, మళ్ళీ మమ్మల్ని
మరిడిమాంబ.
ఆ మరిడిమమ్మ అక్కడ ఒక అమ్మవారు ఉంది. ముందు ఆ అమ్మకే పండుగ అవుతుంది.
అక్కడ చేసి మరి చేస్తాం మనం.
ఓహో!
అది మంగళవారం ఇక్కడ
శనివారం ఆ అమ్మ పండుగ అవుతుంది, మంగళవారం ఇక్కడ పండుగ అవుతుంది.
మధ్య మధ్య చిన్న అమ్మవారు చేస్తాం అనుకోండి, ఆదివారం చేస్తాము, నూకాలమ్మ ఉంటుంది.
ఇప్పుడు ఒక్కొక్క మెయిన్ ఈ అమ్మవారు పోలమాంబ గారు.
మేము పోమమ్మ
ఆహా! ఓకే.
పేపర్ అండి.
ఇదండి ఆ గుడి విశేషాలన్నీ ఆ పంతులు గారు చెప్పారు. భక్తులు ఇచ్చిన చీరలన్నీ ఇలాగా ఈ పిల్లర్స్ కడతారటండి. ఒక్కొక్క గుడిలో ఒక్కొక్క నియమం ఉంటుంది కదండి. ఇక్కడ ఈ గుడిలో ఇలా కడతారనమాట. ఐదుగురు అమ్మవార్లు ఈ ప్రాంగణంలో ఉంటారు. అవతల సైడు ఇంకో ఇద్దరు అమ్మవార్లు ఉంటారండి. ప్లేస్ సరిపోలేదట లోపల, అందుకని చెప్పేసి ఇదిగోండి యువతల గుడి పక్కన మళ్ళీ ఇద్దరు అమ్మవార్లకి రెండు గుళ్ళు కట్టారనమాట. లోపల ఐదుగురు, మళ్ళీ బయట ఇద్దరు, మొత్తము ఏడుగురటండి. ఇంకా పైన ఇంకో అమ్మవారు అటు ఉన్నారటండి కొంచెం దూరంలో. నేనైతే ఆ గుడికి వెళ్ళలేదు. ఎప్పుడైనా వెళ్ళేటప్పుడు ఆ గుడిని కూడా ఈసారి కవర్ చేసి మళ్ళీ పెడతాను. ఇగోండి ఇక్కడ ఒక ఇద్దరు అమ్మగారు, లోపల ఇద్దరు, లోపల ఐదుగురు, ఇక్కడ ఇద్దరండి. ఇగోండి చూడండి ఎంత పసుపు పూసుకొని ఎంత కలగా ఎంత బాగున్నారు అమ్మవారు.
ఇదిగోండి ఈ అమ్మవారు. ఒక్కొక్క అమ్మవారు ఒక్కొక్క రూపంలో ఉన్నారండి. మళ్ళీ మన మనుషులకి ఎలాగా ఒక మనిషిని ఇంకో మనిషిని పోలి పోలిన వాళ్ళు ఉండరు, అలాగే అమ్మవార్లు ఐదుగురు అమ్మవార్లని అలాగే తయారు చేశారండి. తర్వాత అమ్మవార్లకి ఎదురుగా పోతురాజు. ఈ గుడి ఒకప్పుడు చాలా చిన్నగా ఉండేదటండి, ఇప్పుడు ఇంత విస్తీర్ణంలో కట్టారట. చాలా బాగుందండి గుడి మాత్రం. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్.